హలో అండి, welcome back to Bhulakshmi recipes or blogs అండి. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో కమ్మనైన ఇంట్లో చేసుకునే మునక్కాయ టమాటా కర్రీ అండి. అప్పుడు ఇలా పాత రోజుల్లో అమ్మమ్మలు ఇలాగే చేసి పెట్టేవారండి, చాలా టేస్టీగా ఉండేది. దానికోసం నేను మునక్కాయలు ఒక పావు తీసుకున్నానండి. కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో మునక్కాయలు, కొద్దిగా వాటరు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. అలా ఉడికిన వాటిలో చూసుకోవాలండి ఉడికాయో లేదో చూసుకొని మునక్కాయలు తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ వాటర్ పారేయొద్దండి, గ్రేవీకి ఉపయోగపడుతుంది. రెండు తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిలు, జీలకర్ర కొద్దిగా, 2 ఎండుమిర్చి అండి. అవి ఫ్రై అయినాక అల్లం తెల్లుల్లండి కచ్చపచ్చగా దంచేసుకున్నాను, పొట్టు తీయకుండా. మీరు పొట్టు తీసి వేసుకోండి. ఆనియన్ అండి కట్ చేసి వేసుకున్నాను. అవి కొద్ది గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన వాటిలో నేను 4 పెద్ద టమాటాలు అండి కట్ చేసుకొని వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వండి, అంత మగ్గనివ్వండి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ అనే సింబల్ని అయితే దబాయించండి. నేను ఏం వీడియోలు అయితే వేస్తున్నానో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయండి. దాంట్లో కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కారం, కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా అండి వేసుకొని కలుపుకోండి. మూత పెట్టి మగ్గనివ్వండి.
మూత తీసుకుంటూ కలుపుకొని మధ్య మధ్యలో చూసుకోండి. ఇలా మ్యాష్ చేస్తూ కలుపుకోండి. టమాటాలు అప్పుడు పూర్తిగా మగ్గిపోతాయండి. అందులో చింతపండు రసము ఉడకబెట్టి పక్కన పెట్టాం కదండి వాటరు, మునక్కాయల వాటరు అవి వేసుకున్నానండి. నాకు ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టలేదు. ఆ వాటర్ వేసి కొద్దిగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఈ ఉడకబెట్టిన మునక్కాయలు వేసేయండి. వేసి రెండు ఉడకనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మునక్కాయ టమాటా కర్రీ రెడీ అండి. చారులోకి అన్నంలోకి సరిపోద్దండి, చాలా బాగుంటుంది. చారుగా అయినా తినొచ్చు, కూరగా అయినా తినొచ్చండి. రెండు రకాలండి కర్రీ. దీంట్లో కాంబినేషన్ అండి ఫిష్ ఫ్రై అండి. సూపర్ కాంబినేషన్, సూపర్ బాగుంటుందండి. ఫిష్ ఫ్రై, మునక్కాయ టమాటా కర్రీ, నెక్స్ట్ రైస్ అండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి, తింటే ఉంటుంది సూపర్ అండి. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, కాంబినేషన్ సూపర్ అండి. ఇలా ఉడికితే సరిపోద్దండి. అంతే, ఎంతో టేస్టీ అయిన టమాటా మునక్కాయ కర్రీ రెడీ. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.